దేవదూత చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసి వెళ్ళింది. అందుకే ఉపవాస ప్రార్థన చేయుట ద్వారా మనము ఎన్నో తెలియని విషయాలు నేర్చుకుంటాం. ఉపవాసాలు ప్రార్థనలు లేనప్పుడు ఏదో పై పై భక్తి, పై పై విశ్వాసములో వెళ్ళిపోతుంటాము. ఎప్పుడైతే ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తామో మన యొక్క మనోనేత్రాలు తెరవబడతాయి, మన యొక్క సరిహద్దులు విశాలపరచబడతాయి, మన యొక్క స్థితిగతులు మార్చబడతాయి, మన కుటుంబ పరిస్థితులు, సంఘ పరిస్థితులు, బిడల పరిస్థితులు, ఉద్యోగ పరిస్థితులు, సేవా స్థితిగతులు అన్నీ కూడా మార్చబడతాయి. అందుకే ఒక కుటుంబములో, సంఘములో, విశ్వాస జీవితములో ఖచ్చితంగా ఉపవాస ప్రార్థనలు అనేది చాలా అవసరం. ఎవరైతే ఉపవాస ప్రార్థనలు కలిగి ఉంటారో, దేవుడు కోరే ఉపవాస ప్రార్థనలు కలిగి ఉంటారో వారు జీవితములో అంచెలంచెలుగా వారు ఎదగటం అనేది చూస్తాం. మన ఆత్మీయ జీవితములో, భౌతిక జీవితములో, కుటుంబ జీవితములో, సేవా జీవితములో, ఉద్యోగ స్థలములో మనము ఎక్కడ ఉన్నామో మనము కుటుంబముగా, సంఘముగా మరి ఎదగటం అనేది చూస్తాం. కాబట్టి ఉపవాస ప్రార్థన మనకు తెలియని గొప్ప సంగతులు, గూఢమైన సంగతులను మనకు తెలియపరుస్తూ ఆత్మీయ లోతుల్లోకి మనం నడిపిస్తుంది. ఎన్నో మోసముల నుంచి, అపవాది ఉచ్చు.